హలో అండి, welcome back to my channel. So గురుకులంలో join అయిన కొంతమంది టీచర్స్ అసలు మనకు వెకేషన్ ఉంటుందా? సో వెకేషన్లో టూ క్యాడర్స్ ఉంటాయి, non vocational cadres, vocational cadres. అవైతే ఏంటనేది ఇక్కడ చూద్దాము. సో సిఓఈఎస్లో వర్క్ చేసే వాళ్ళకి, సిఓఈ అండ్ ఎస్ఓఈస్లో వర్క్ చేసే వాళ్ళకి వెకేషన్ అప్లికేబుల్ అవుతుందా కాదా అనేది కూడా ఈ వీడియోలో చెక్ చేద్దాము. సో డెప్యుటేషన్ తీసుకునే వాళ్ళు సిఓఈ అండ్ ఎస్ఓఈకి తీసుకుంటే బెనిఫిట్స్ అండ్ లాసెస్ ఏమున్నవి, నెక్స్ట్ లోన్కి మనకి ఎలిజిబిలిటీ ఏంటి, మెడికల్ లీవ్స్, ఇదంతా అయితే ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. సో జనరల్గా మనకు గురుకులంలో, గురుకులం అని కాదండి, ఎక్కడైనా కానీ vocational cadres, non vocational cadres ఉంటాయి. సో ఇప్పుడు గురుకులంలో జాయిన్ అయిన చాలామంది న్యూ రిక్రూటర్స్ ప్రిన్సిపల్ పోస్ట్ అయితే తీసుకోవడం జరిగింది కదండి. Principal post is non vocational cadre అండి. Principal post and office staff like AO, superintendent, junior assistant, record assistant, subordinates, వీళ్ళందరూ నాన్ వెకేషనల్ క్యాడర్ కిందికి వస్తారు. ఓకేనండి. అడ్మినిస్ట్రేషన్లో ఉన్న వాళ్ళందరూ non vocational cadre, remaining teaching faculty అందరూ వెకేషనల్ క్యాడర్కి వస్తారు. సో వెకేషనల్ క్యాడర్లో వచ్చిన వాళ్ళందరూ యాజ్ పర్ జనరల్గా అందరికి ఎలాగైతే లీవ్స్ రూల్స్ సారీ వెకేషన్ ఉంటుందో మనం కూడా వెకేషన్ అప్లైకబుల్ అవుతుంది మనకు కూడా. కానీ ఇక్కడ టూ థింగ్స్ ఉన్నామండి. ఫస్ట్ థింగ్, సిఓఈస్ అండ్ ఎస్ఓఈస్లో వర్క్ చేసేవాళ్ళు. సిఓఈస్ అండ్ ఎస్ఓఈస్ అంటే తెలుసు అనుకుంటాను. జనరల్గా గురుకులంలో మనకు residential schools, junior colleges, upgraded junior colleges, degree కాలేజెస్తో పాటు COE school of excellence, sorry COE college of excellence, SOE school of excellence and some special degree colleges అనేవి ఉన్నవి. ఇవి ఏంటి అంటే స్టూడెంట్స్ని ఫ్యూచర్ కోసం రెడీ చేయాలి. ఇప్పుడు సిఓఈ ఉండింది, స్టూడెంట్స్కి నేషనల్ లెవెల్లో డిగ్రీ కాలేజ్ అంటే నేషనల్ లెవెల్ గ్రాడ్యుయేషన్లో అడ్మిషన్ కోసం వర్క్ చేస్తాయి. సో ఇక్కడ జేఈ స్టూడెంట్స్ని జేఈ మెయిన్స్ కోసము ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది, జేఈ అడ్వాన్స్, జేఈ మెయిన్స్ కోసము. సో ఇక్కడ స్పెషల్ కాలేజెస్ అంటే సిఓఈస్, ఎస్ఓఈస్ అండ్ స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్లో వర్క్ చేసే వాళ్ళకి నార్మల్ అంటే junior college and residential school ఉన్నట్లు వెకేషన్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ సమ్మర్లోనే ఉంటాయి కాబట్టి ఆ ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు వాళ్ళకు కోచింగ్ అనేది ఫ్యాకల్టీ ప్రొవైడ్ చేయాలి. సో వాళ్ళకి మాత్రము జనరల్గా వేరే స్కూల్స్కి ఉన్నట్టు వెకేషన్ ఉండదు. సిఓఈస్ అండ్ ఎస్ఓఈస్కి వెకేషన్ 10 to 15 days మాత్రమే ఉంటుంది. స్పెషల్గా ఇక్కడ ఎంపీసీ, బైపీసీ ఉన్న దగ్గర maths, physics, chemistry, botany, zoology faculty అయితే మస్ట్ అండ్ should ఉండాలి. లాంగ్వేజ్ వాళ్ళకు ఉంటే వెకేషన్ అయితే ఉండొచ్చండి.
సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మన గురుకులంలో క్యాంప్స్ అనేవి ఎక్కువగా ఆర్గనైజ్ చేస్తారండి, సమ్మర్ క్యాంప్స్. సో సమ్మర్ క్యాంప్కి ఒక ఫ్యాకల్టీకి డ్యూటీ అలాట్ చేసినారంటే అక్కడ మనము డెనీ చేయడానికి లేదు, we must have to attend. So సమ్మర్లో ఒకవేళ క్యాంప్ డ్యూటీస్ అలాట్ చేస్తే వెళ్ళాలి, వాళ్ళకు కూడా వెకేషన్ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ ఆ క్యాంప్ అనేది మన ఇన్స్టిట్యూషన్లోనే ఉండిందనుకోండి, సో అక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ కూడా వెకేషన్ అయితే క్యాన్సిల్ అయినట్టే. అయితే ఇక్కడ ఒకటండి, వెకేషన్లో వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ ఇప్పుడు ప్రిన్సిపల్స్ ఉన్నారు, సో వాళ్ళందరికీ 30 ఎర్నింగ్ లీవ్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మన ఇన్స్టిట్యూషన్లో క్యాంప్ ఉండింది అనుకోండి, మనం డెఫినెట్గా రావాలి కదా. సో అలాంటప్పుడు మనకు 30 ఎర్నింగ్ లీవ్స్, సిఓఈస్ ఎస్ఓఈస్లో కూడా సమ్మర్ మొత్తంలో వర్క్ చేసినందుకు అర్నింగ్ లీవ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి, ఇదండి వెకేషన్ గురించి. సో టెన్షన్ ఏం అవసరం లేదు. సో జూనియర్ కాలేజెస్ అయితే 2 months vacation ఇవ్వడం జరుగుతుంది. స్కూల్స్కి అయితే April 23 కదండి వర్కింగ్ డే, సో దాని ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. డిగ్రీ కాలేజెస్కి యూనివర్సిటీ అండ్ గురుకులం ఎప్పుడు ఇస్తే అప్పుడు. డిగ్రీ కాలేజెస్కి కొంచెం వెకేషన్ అనేది తక్కువ ఉంటుంది, ఎందుకు అంటే అవి సెమిస్టర్ సిస్టమ్ కాబట్టి. So this is regarding vacation. Next ఇప్పుడే చెప్పాను కదండి, డెప్యుటేషన్ ప్రాసెస్లో సిఓఈస్ అండ్ ఎస్ఓఈస్ని ఆప్ట్ చేసుకోవచ్చా మనము అంటే, సిఓఈస్ అండ్ ఎస్ఓఈస్లో వర్క్ ప్రెషర్ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకు సబ్జెక్ట్ మీద గ్రిప్ అనేది ఎక్కువ ఉండాల్సిందే అక్కడ. ఎందుకంటే స్టూడెంట్స్ని మనము ఇప్పుడు జూనియర్ కాలేజ్ అనుకోండి, ఐపీ వరకే కాదు, వాళ్ళని జేఈ మెయిన్స్కి అడ్వాన్స్కి ప్రిపేర్ చేయించాలంటే బియాండ్ that ఉండాలి. ఎస్ఓఈస్లో కూడా అంతే, డిగ్రీ కాలేజెస్లో కూడా ఇప్పుడు స్టూడెంట్స్ని పీజీ దాంట్లో ప్రిపేర్ చేయాలంటే డిగ్రీ క్లాసెసే కాకుండా వాళ్ళకి పీజీ ఎంట్రన్స్ కోచింగ్ క్లాసెస్ కూడా చెప్పాలి. సో దీనికి టైం కన్జంప్షన్ అనేది ఎక్కువగా పడుతుంది, మనకు నాలెడ్జ్ ఎక్కువ వస్తుంది కూడా, మనం చాలా థింగ్స్ని తెలుసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు స్టూడెంట్స్కి వేరియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అప్లై చేయించాలి, సో వాళ్ళు ఎక్కడ జాయిన్ అయినారు అనేది తెలుసుకోవాలి, ఈ డేటా అంతా మెయింటైన్ చేయాలి. కాబట్టి జనరల్ జూనియర్ కాలేజ్ కన్నా సిఓఈలో స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్లో వర్క్ లోడ్ కాస్త ఎక్కువ ఉంటుంది. టైమింగ్స్ అనేవి 9 to 5 ఉన్నవండి ఎట్ ప్రెజెంట్ అయితే సిఓఈస్ అండ్ ఎస్ఓఈస్కి. నెక్స్ట్ వచ్చేసి వెకేషన్ అయితే వద్దు అనుకునే వాళ్ళు మాత్రము సిఓఈస్ అండ్ ఎస్ఓఈస్కి డెప్యుటేషన్ పెట్టుకోవచ్చు. కానీ మనము దగ్గర ఉండాలి ఫ్యామిలీకి అనుకున్నప్పుడు మాత్రం you can choose COE and SOE. మనకు నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది, సబ్జెక్ట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా అండి. సో డెప్యుటేషన్ ప్రాసెస్ గురించి ఆల్రెడీ నేను వీడియో చేశాను, ఇక్కడ కామెంట్లో అయితే లింక్ని ప్రొవైడ్ చేస్తాను, వీడియో చూడకపోతే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి లోన్స్ గురించి అండి. మనము లోన్స్ తీసుకోవాలంటే మినిమం 1 year service అయితే కంప్లీట్ అయ్యి ఉండాలి. సో ఒక్కొక్క బ్యాంక్స్కి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని బ్యాంక్స్లో ప్రొబేషన్ డిక్లేర్ అయిన తర్వాత ఇస్తారు. సో మనం యాజ్ గవర్నమెంట్ ఫ్యాకల్టీగా ఆల్ లోన్స్కి ఎలిజిబుల్ అవుతాము. కాకపోతే గురుకులంలో మనకు ఉండని బెనిఫిట్ ఏంటంటే ఒకటండి, హెల్త్ కార్డ్స్ అనేవి అయితే మనకు ఉండవు, జిఎల్ఐసి అనేది మనకు ఉండదు. సో మెడికల్ రియంబర్స్మెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సేమ్ ప్రాసెస్లో మెడికల్ లీవ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
సో దానికి సర్వీస్ రూల్స్ అనేది ఒక బుక్ ఉంటుందండి. ప్రతి సొసైటీకి సర్వీస్ రూల్స్ అనేవి కొన్ని డిజైన్ చేయబడినవి. So as per that rules మనము మెడికల్ లీవ్స్కి ఎలిజిబుల్, నెక్స్ట్ వచ్చేసి మెడికల్ రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్, కానీ హెల్త్ కార్డ్స్ అనేవి లేవు. And it is a non gazetted process, ఇది మాత్రం క్లారిటీ. సో మనకు ఓరియంటేషన్స్ కండక్ట్ చేస్తున్నారు కొన్ని సొసైటీస్లో న్యూ రిక్రూటీస్కి. సో దాంట్లో అయితే ఈ రూల్స్ అన్నీ మనకు చెప్పడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు జేఎల్కి డిఎస్సికి, జనరల్ జేఎల్కి డిఎస్సికి జాబ్ వస్తే మనం జాయిన్ అయ్యే ప్రాసెస్ ఏంటి అని కూడా కొంతమంది వీడియోస్లో అడుగుతున్నారు. సో ప్రాసెస్ ఏం లేదండి, మనం ఆల్రెడీ 1 lakh bond అయితే రాసిచ్చాము. సో దాని ప్రకారం ఇప్పుడు మనము జనరల్ జేఎల్ కానీ డిఎస్సికి కానీ వెళ్ళాలంటే ఆ 1 lakh rupees అయితే పే చేయాల్సింది. వన్స్ మనం జాయిన్ అయ్యాము, రిపోర్ట్ చేసాము, మన నేమ్ హెడ్ ఆఫీస్కి వెళ్ళింది అంటే will be considered, మనకి ఎంప్లాయీ ఐడి వచ్చేస్తుంది ఒక శాలరీ తీసుకున్నామంటే. సో దాని ప్రకారం మనము విత్ ఇన్ 3 years అని రాసుకున్నాం బాండ్లో అయితే, 2 years యాక్చువల్గా ప్రొబేషన్ డిక్లేర్ అయ్యేంత వరకు. ఆ లోపు మనం జాబ్ వదిలేసి వెళ్తే మనం 1 lakh rupees pay చేస్తామని రాసాము. So we have to pay 1 lakh rupee and we have to get relieved. మనకు రిలీవింగ్ ఇవ్వాలి అంటే మనం ఆ అమౌంట్ పే చేసేసి ఆ ఫార్మాలిటీస్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో డిఎస్సి ఫైనల్ లిస్ట్లో నేమ్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు మాత్రం ఫైనల్ లిస్ట్ రావగానే ఎన్ఓసి అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మీరు డివి అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీరు వెళ్ళాలి అనుకుంటే మాత్రము మనము ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుందండి మన సొసైటీ నుంచి, నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది. సో దానికోసం మనం చేయాల్సింది ఏం లేదు, మనము మన ప్రిన్సిపల్ గారికి ఒక రిక్వెస్ట్ లెటర్ని ప్రొవైడ్ చేయాలి. నేను ఫలానా దానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి షార్ట్ లిస్ట్ అయ్యాను, 1:2 1:3 అని మెన్షన్ చేసేసి ఆ లిస్ట్ ఏదైతే ఉండింది కదా దాంట్లో మీ హాల్ టికెట్ నెంబర్ వచ్చేది, అది మీ హాల్ టికెట్ని అటాచ్ చేసి పంపిస్తే ప్రిన్సిపల్ గారు దాన్ని హెడ్ ఆఫీస్కి పంపిస్తారు. సమ్ సిచ్యువేషన్స్లో మనల్ని వెళ్ళి హెడ్ ఆఫీస్కి ఇవ్వమంటారు. సో మనం వెళ్ళి హెడ్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే విత్ ఇన్ 10-15 డేస్లో అయితే మనకి ఎన్ఓసి రావడం జరుగుతుంది. ఆ ఎన్ఓసి లేకుండా మనకైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ జేఎల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళందరూ నాకు తెలిసి వాళ్ళందరికీ ఎన్ఓసీస్ అయితే రావడం జరిగింది. సో ఇవండి కొన్ని నాకు కామెంట్లో వచ్చిన కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేయడానికి ట్రై చేశాను. మీకు కనుక ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెషన్లో తెలియజేయండి, ఖచ్చితంగా వీడియో చేస్తాను. Thank you.